మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులు కొనసాగింది. యుద్ధంలో ప్రతిరోజు వేలాది మంది సైనికులు మరణించారు మరియు పెద్ద సంఖ్యలో సైనికులు అందులో పాల్గొన్నారు. అయితే సాయంత్రం యుద్ధం ముగిసేది. ఆ తర్వాత రెండు వైపులా కలిసి కూర్చుని భోజనం చేసేవారు. ఇంతమంది యోధులకు ఎవరు ఆహారం అందించి ఉండేవారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు నమ్మరు. మహాభారత యుద్ధ సమయంలో అందరికీ తగినంత ఆహారం అందించే బాధ్యత ఒకే ఒక వ్యక్తిపై ఉంది. మహాభారత యుద్ధం ప్రారంభమైనప్పుడు ప్రతి రాజు మరియు రాజ్యం ఈ యుద్ధంలో పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. అతను తన వైపు ఎంచుకోవాలి, ఏ వైపు ఉండాలనుకుంటున్నాడో. దీని తరువాత ప్రతి ఒక్కరూ తమ సొంత వైపు ఎంచుకున్నారు. కానీ యుద్ధంలో పాల్గొనకూడదని నిర్ణయించుకున్న కొంతమంది ఉన్నారు. వారిలో ఒకరు ఉడిపి రాజు వాసుదేవుడు. అతను అర్జునుడి బంధువు. ఉడిపికి కృష్ణుడితో కూడా లోతైన సంబంధం ఉంది. ఉడిపి రాజు మరియు అతని సైన్యం యుద్ధానికి దూరంగా ఉండాలని కోరుకున్నారు. ఆ ప్రజలు యుద్ధంలో పాల్గొనడానికి అసలు ఆసక్తి చూపలేదు. అతను శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. అతను, హే వాసుదేవ్, నేను చాలా పెద్ద సందేహంలో ఉన్నాను. రెండు వైపులా సమానంగా శక్తివంతమైనవి. నాకు ఎవరితోనూ పోరాడే ధైర్యం లేదు మరియు వారికి సహాయం చేసే నైపుణ్యాలు కూడా లేవు. నేనేం చెయ్యాలి? నేను మరియు నా సైన్యం ఏ వైపునైనా చేరితే మనం నాశనం అవుతాము. మేము తటస్థంగా ఉండాలనుకుంటున్నాము. యుద్ధంలో భాగం కావాలని అనుకోను. దయచేసి మాకు సహాయం చేయండి అని అడిగాడు. ఉడిపరాజు సందేహాన్ని శ్రీకృష్ణుడు అర్థం చేసుకున్నారు. వాటికి ఒక పరిష్కారం ఉన్నది. ఆయన ఇలా అన్నారు, ఉడిపి మహారాజు, మీరు ఎదుర్కొంటున్న సందేహాన్ని చాలా సహజం. తటస్థంగా ఉండాలనుకునే మీ ఆలోచన తెలివైనది మరియు ఆచరణాత్మకమైనది. మీ వాదన నేను పరిగణించాను. తటస్థంగా ఉంటూనే యుద్ధానికి తోడ్పడటానికి నేను ఒక మార్గాన్ని కనుగొన్నాను. యుద్ధంలో పాల్గొనే యోధులందరికీ భోజనం ఏర్పాటు చేసే బాధ్యత మీదే. మీకు ఉన్న ఏకైక ఎంపిక ఇదే. మహాభారత యుద్ధ సమయంలో ఉడిపి రాజు అన్నదాత అయ్యారు. ఉడిపి రాజు ఈ సూచనను సంతోషంగా ఆమోదించారు. ఉడిపి రాజు అందరూ యుద్ధానికి వెళ్తున్నారు అన్నారు. యుద్ధంలో పోరాడేవారు తినాల్సిందే. కురుక్షేత్ర యుద్ధానికి నేను అన్నదాతను అవుతాను అని అన్నారు. ఈ యుద్ధంలో మొత్తం పద్దెనిమిది అక్షౌహిణి సైన్యాలు పాల్గొన్నాయి. ప్రతి అక్షౌహిణిలో దాదాపు లక్ష మంది సైనికులు ఉండేవారు. ఈ దృక్కోణం నుండి మనం చూస్తే యుద్ధం ప్రారంభమైనప్పుడు మొత్తం వన్ పాయింట్ త్రీ మిలియన్లకు పైగా సైనికులు యుద్ధభూమిలో పాల్గొంటున్నారు. ఇంత పెద్ద యుద్ధంలో పాల్గొని అంత పెద్ద సంఖ్యలో ప్రజలకు రోజుకు ఎంత ఆహారం వండుతుందో అంచనా వేయడం చాలా కష్టం. కానీ ఉడిపి రాజు దానిని చాలా చక్కగా నిర్వహించారు.
ఉడిపి రాజు యుద్ధభూమికి కొంత దూరంలో ఒక భోజనశాల నిర్మించాడు. ఆహార పదార్థాలన్నీ ఉడిపి నుండి వచ్చాయి. వంటగదిలో వేలాది మంది వంటవారు ఉదయాన్నే నిద్రలేచి వంట ప్రారంభించారు. దానిలో ఉపయోగించే ఆహారం మరియు కూరగాయలను యుద్ధభూమిలో పాల్గొనే వారికి ఏర్పాటు చేసినప్పటికీ ఎక్కువ బాధ్యత ఉడిపి రాజు మీదే ఉండేది. ఎప్పుడూ ఎక్కువ లేదా తక్కువ ఆహారం ఉండేది కాదు. వారి వంటగది ప్రత్యేకత ఏమిటంటే అక్కడ ప్రతిరోజు వండిన ఆహారం ఎప్పుడూ వృధా కాదు లేదా కొరత ఉండేదే కాదు. గది ప్రతిరోజు రుచికరమైన ఆహార వాసనతో ఉండి ఉండేది. అంతా మంచిగానే జరుగుతూ ఉంది. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ గణన మరియు ఖచ్చితమైన సేవ యొక్క రహస్యాన్ని అతను ఉడిపి రాజును అడిగాడు. ఉడిపి రాజు ప్రారంభించిన విశాలమైన భోజనశాలలోని పెద్ద వంటగదిని కూడా పాండవులు సందర్శించారు మరియు అతను ఈ కష్టమైన పనిని ఎలా బాగా నిర్వహిస్తున్నాడో చూసి అర్థం చేసుకున్నారు. వంటగదిలోని ప్రతి వంటవాడు తన ప పనికి ప్రసిద్ధి చెందాడు. సరైన పరిమాణంలో ఆహారం తినడంలో రహస్యం ఏమిటి? రోజువారీ వినియోగం మొత్తాన్ని ఉడిపి రాజు లెక్కిస్తారని వంటవారు చెప్పారు. అతను వారికి పదార్థాలను బయటకు తీసి తదనుగుణంగా ఆహారాన్ని తయారు చేయడం గురించి వివరంగా చెప్పేవారు. పాండవులు ఉడిపి రాజును ఖచ్చితమైన నిష్పత్తుల రహస్యాన్ని వెల్లడించమని అడిగారు. అప్పుడు అతను, శ్రీకృష్ణుడి సహాయంతో మాత్రమే నేను యోధులకు సరైన మొత్తంలో ఆహారం మరియు నీటిని అంచనా వేయగలను మరియు లెక్కించగలను అని అన్నాడు. నేను ప్రతి రాత్రి వేణుస వేరుశనగ కాయల తొక్క తీస్తాను. నేను దానిని కృష్ణుడికి అర్పిస్తున్నాను. అతను తిన్న వేరుశనగ గింజల సంఖ్యను బట్టి మరుసటి రోజు యుద్ధంలో చనిపోయే సై సైనికుల సంఖ్యను నేను ఊహించగలను. అతను ఐదు వేరుశనగలు తింటే యుద్ధంలో యాభై వేల మంది సైనికులు ప్రాణాలు కోల్పోతారని అర్థం. కౌరవులు పాండవులు కలిసి భోజనం చేసే ఘటన. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు కొనసాగింది. యుద్ధం ముగిసిన తర్వాత ప్రతిరోజు కౌరవ పాండవ పక్షాల ప్రజలు అక్కడ కూర్చుని భోజనం చేసేవారు. కృష్ణుడు యుధిష్ఠిర రాజుతో కూర్చునేవాడు. ఇద్దరు కలిసి భోజనం చేసేవారు. వాటికి ఆహారం పెట్టే బాధ్యతను ఉడిపిరాజు స్వయంగా తీసుకున్నాడు. యుద్ధభూమికి దూరంగా ఉన్న ఒక పెద్ద భోజనశాలలో అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఉడిపి ఆహారం ఇప్పటికీ ప్రసిద్ధి చెందింది. ఉడిపి ఆహారం ఎల్లప్పుడూ చాలా ప్రసిద్ధిగా చెందింది. ఇది నేటికీ ప్రసిద్ధి చెందింది. ఉడిపి ఆహారం రుచి, పరిశుభ్రత మరియు పోషక ఆహారాన్ని చిహ్నంగా మిగిలిపోయింది.
ఆ యుద్ధంలో తటస్థంగా ఉన్నప్పటికీ ఉడిపి రాజు వాసుదేవుడు నేటికి ఒక ఉదాహరణగా నిలిచి ఉన్న ఒక పని చేశాడు. మరియు అది ఉడిపి ఆహారాన్ని మరింత ప్రసిద్ధి చెందింది. ఇదే అండి పాండవ పాండవుల రాజుకు ఉడిపి రాజు అన్నదాత అయ్యాడు. ఈ స్టోరీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.